ఏం పీకారంటే అది నెగిటివ్. అది జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు. ఈయనేమో పదేళ్ళు పోరాడాడు, ఈయన వల్ల కూడా అవ్వలేదు అంటున్నారు. అంటే ఏంటి పోరాటం కంటిన్యూ వీళ్ళు కూడా అన్న?
ఇక్కడ ప్రాక్టికల్గా కాంగ్రెస్కున్న దౌర్భాగ్యకరమైనటువంటి పాయింటే ఆవిడ కూడా చేస్తుంది, లేదా ఈవిడికి నాలెడ్జ్ శూన్యం అనడానికి సాక్ష్యం.
ఉమ్,
హోదా అనేది ఆంధ్రాకి ఎందుకు రాలేదు?
ఉమ్,
ఆ రోజున ఒక్కసారి రివైండ్ చేసుకుని చూస్తే ప్రతి పార్లమెంట్ సభ్యుడు, తెలుగుదేశం, కాంగ్రెస్, బీజేపీ ప్రతి పార్లమెంటు సభ్యుడు నిర్మోహమాటంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్కి హోదా రాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు రాదు అనేది రాజ్యసభలో కూర్చుని అరుణ్ జైట్లీ, వెంకయ్యనాయుడు మాట్లాడారు.
ఉమ్,
రెండు రోజుల పాటు సభ స్తంభింపజేశారు.
ఉమ్,
ఏమని? ఆంధ్రాకున్న సర్కిమ్స్టెన్సెస్, ఆంధ్రాకు అంటే హోదా ఎట్లాంటి వాటికి ఇవ్వాలి? ఎడారి ప్రాంతాలు, జనసాంద్రత తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, లేకపోతే కనుక సరిహద్దు ప్రాంతాలు, ఇట్లాంటి వాటికి.
ఉమ్, ఉమ్, అవును. కొండ ప్రాంతాలు. అవును. అవును.
ఎందుకంటే అక్కడికి ఒక ఇండస్ట్రీ వాళ్ళు రారు, వనరులు ఉండవు కాబట్టి అక్కడికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది తప్పించి ఆంధ్రాకి అన్ని సహజ వనరులు ఉన్నాయి కాబట్టి ఇవ్వడం సాధ్యం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజ్యాంగ సవరణ చెయ్యండి మీరు, ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం మేము కూడా బీజేపీ కూడా మద్దతు ఇస్తుంది కాబట్టి టూ థర్డ్ మెజార్టీతో మీరు రాజ్యాంగ సవరణ చేయడం ఈజీ, అది యాడ్ చేయండి, మనం ఇచ్చేద్దాం, అప్పుడు ఖచ్చితంగా అమలు అవుతుంది రాజ్యాంగ సవరణ చేస్తే.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు తమిళనాడుకి ఒక్కడికే బీసీ రిజర్వేషన్స్ ఎక్కువ ఎందుకున్నాయి?
ఉమ్,
ఇందిరాగాంధీ రాజ్యాంగ సవరణ చేసి పెట్టింది కాబట్టి.
ఉమ్, అవును.
మరి మిగతా దేశంలో లేదే అట్లాంటి రిజర్వేషన్.
అవును. అవును.
అట్లా ఇది రాజ్యాంగ సవరణ చెయ్యాల్సి ఉంది. చెయ్యకపోతే చెయ్యకపోతే సాధ్యం కాదు.
ఉమ్,
ఒకవేళ పెడితే న్యాయపరంగా కూడా తిరస్కరించబడుతుంది, చట్టబద్ధంగా సాధ్యం కాదు అని రాజ్యాంగ నిపుణుడు, న్యాయ నిపుణుడు అయినటువంటి సుప్రీంకోర్టు లాయర్ కూడా అయినటువంటి అరుణ్ జైట్లీ, అట్లాగే పూర్తి అవగాహన కలిగినటువంటి వెంకయ్యనాయుడు మొత్తుకున్నారు.
ఉమ్,
అయినా చెయ్యలేదు కాంగ్రెస్ పార్టీ, పచ్చి దగా చేసింది. అదేమంటే పార్లమెంట్లో మేము స్పీచ్ ఇచ్చాం అని, మహిళా రిజర్వేషన్ కూడా వీళ్ళు స్పీచ్ ఇచ్చారు, మరి ఎందుకు రాలా?
ఉమ్, ఉమ్, ఉమ్,
స్పీచ్ ఏంటి, బిల్లు కూడా రాజ్యసభలో ఆమోదించారు. ఎన్ని సంవత్సరాలు సుదీర్ఘంగా ఈ దేశంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చారు?
అవును.
సోనియా గాంధీ కూడా ఉపన్యాసం ఇచ్చిందే, మరి ఎందుకు రాలా?
ఉమ్.
పార్లమెంట్లో ఉపన్యాసమే.